ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శ్రీ సాయి భూత భవిష్యత్ భావ వర్జితాయ నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మానవ జన్మ మహిమ, సాయి అవతార తత్వం. సమస్త జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనదిగా శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే ముక్తిని మోక్షమును పొందుటకు ఏకైక వాహకము మానవ జన్మ మాత్రమే. ఇతర జీవులు కర్మఫల భోగమునకు పరిమితమై ఉంటే మానవుడు మాత్రం తన కర్మను తెలుసుకొని దానిని శుద్ధి చేసుకొని తానెంచుకున్న మార్గాన్ని మార్చుకొనగల శక్తిని కలిగి ఉన్నాడు. మననం చేయగలిగేది మానవుడే. ఆ మననానికి తగిన కర్మను చేయగలిగేది మానవుడే. తన స్థితిని గతిని పరిశీలించి చేసిన తప్పులను సరిదిద్దుకొని ఉన్నత దిశగా అడుగు వేయగలిగేది మానవుడే. ఈ సత్యాన్ని ఉపనిషత్తులు స్పష్టంగా చెప్పాయి. తదా దేహాంతర ప్రాప్తి ధీరతత్ర నముహ్యతి. శరీరములో మార్పులు సహజం. జననము, వృద్ధాప్యము, రోగము, మరణము ఇవి శరీరానికి మాత్రమే. మార్పులేని ఆత్మను నేను అనే సాక్షిని గుర్తించిన వాడు మాయలో మునగడు. అతడే నిజమైన ధీరుడు. ఈ సత్యాన్ని గ్రహించిన వాడే మోక్ష మార్గంలో ముందడుగు వేయగలడు. ఇది భగవంతుని వాక్యమే. ఎన్నో జన్మల సుకృతం, అపార పుణ్యం, దైవదయ కలిసినప్పుడే ఈ మానవ జన్మ లభిస్తుంది. కాబట్టి ఇది సాధారణ లభ్యం కాదు. ఇది దైవానుగ్రహ ఫలం. ఈ జన్మ నుండే తరించుటకు అవకాశం ఉంది. మరొక జన్మ కోసం ఎదురు చూడనక్కరలేదు. ఈ క్షణంలోనే, ఈ శరీరంలోనే విముక్తి సాధ్యమని సద్గురువులు ఉపదేశిస్తున్నారు. ఎవరు గురువును ఆశ్రయిస్తారో వారు తప్పక ఉత్తమ గతిని పొందుతారు. గురువు అనగా శరీరధారి మాత్రమే కాదు, అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానప్రకాశమే గురువు. అటువంటి గురువును ఆశ్రయించుట ద్వారానే మనిషి తన అంతరంగ చీకటిని దాటగలడు. మనమందరం ఈ లోకములో హాయిగా బ్రతకాలన్నదే సాయిబాబా సంకల్పం. ఆయన ఉపదేశాలు లోకవిరోధమైనవి కావు. సంసారాన్ని త్యజించమని కాదు, అందులో చిక్కుకోకుండా బ్రతకమని. మోక్షము గాని పుట్టుట గాని మనం చేసుకున్న కర్మలపైనే ఆధారపడి ఉంటుంది. దేవుడు ఎవరినీ బంధించడు. మనమే మన కర్మలతో బంధించుకుంటాము. ఈ సత్యాన్ని లోకానికి తెలియజేయుటకే సాయిబాబా అవతారం. సాయి స్వరూపము రూపరహితం, పేరు లేదు, ఆకారం లేదు, గుణాలకు అతీతుడు.
పాత్ర లేదు, రూపం లేదు, దృశ్యమానత లేదు. అయినా సర్వత్రా ప్రకాశించే స్వయం ప్రకాశకం. ఆయనే స్వీయ ప్రమాణం. తనను తాను ప్రకటించుకునే తత్వం. కాలానికి అతీతుడు. జాగృతి, స్వప్నం, సుషుప్తి ఈ మూడు స్థితులకు సాక్షిగా నిలిచేవాడు. అన్నింటికీ మూల కారణమైనప్పటికీ ఏమిటికీ బంధింపబడని పరబ్రహ్మం. అన్ని ప్రాణుల హృదయాలలో దీపంలా ప్రకాశించే సాక్షి ఆయనే. ఒంటరిగా ఉన్నప్పటికీ సమస్తాన్ని నింపినవాడు, అసమానుడు. ఆయనకు సరిపోలేవాడు లేడు. పనికి మించినవాడు, కర్మల ప్రభావానికి అతీతుడు. కదలని స్థిరమైన దీపంలా ఉన్నప్పటికీ ప్రతి చోటా వ్యాపించి ఉన్నాడు. అంతులేని సత్యజ్ఞానంతో నిండిన సముద్రం ఆయనే. అంచులేని, లోతులేని, అలలేని శాంత సముద్రం. అదే సాయి యొక్క నిజస్వరూపం. అందుకే సాయిబాబా చెబుతారు, నన్ను చూడకు నిన్ను చూడు, నన్ను వెతకకు నిన్ను తెలుసుకో. మానవ జన్మ విలువను గ్రహించి, గురుకృపను ఆశ్రయించి, కర్మను శుద్ధి చేసుకొని ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడమే సాయి అవతార సందేశం. ఇదే సాయి తత్వం, ఇదే మానవ జన్మ మహిమ, ఇదే మోక్ష మార్గం. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి.